మనం 10 నుంచి 15 మీటర్లు వస్తుంది. అదే ఎక్కువ లెంత్, ఎక్కువ డెప్త్ ఉంటే చెక్ డ్యామ్, చెక్ డ్యామ్ అవుతుంది.
దీన్ని ఏమంటారు?
గేబియన్. గేబియన్. గేబియన్ భూసార సంరక్షణ.
కానీ దీనికి కూడా సైడ్ వాల్స్ పెట్టినారు కదా?
సైడ్ వాల్స్ కానీ అంత స్టోన్ వర్కే సార్. అవే మనము దానిలోకి పోతే ఎక్కువ, ఇప్పుడు లెంత్ తక్కువ ఉంది కాబట్టి స్టోన్ వర్క్ వాడుతున్నాం. అదే ఇదే వంక లెంత్ వెడల్పు ఉంటే మనము కాంక్రీట్ వర్క్, చెక్ డ్యామ్ కింద.
ఈ జాలరీ కింద కూడా ఉందా సార్? పైన ఒకటి?
ఓన్లీ పైన, కింద వేస్ట్.
ఈ రాళ్ళు అనేది పోకూడదు.
మనకు మెయిన్ ఇది ఒక్కటే.
రాళ్ళు ఒకటి పోకూడదు.
మనకు ఈ రాళ్ళు, ఈ మెష్ ఉంది కదా, కింద మనం ఏం చేస్తామంటే ఈ రాళ్ళకు కింద ఓన్లీ ఈ ఒక స్టోన్ కిందనే వేసి, అంటే మనం రాకుండా, అంటే మనం ఏమన్నా అంటే ఇది ఎవరన్నా వచ్చినా ఇట్లా ఇగ్గినా రాదు, లేకుంటే ఇన్ని రోజులు ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రాళ్ళు తీసుకోవాలి.
అంటే అట్లే ఇట్లా చూసుకుంటూ వెళ్తుండాలి కాబట్టి మా ఇంట వస్తూ ఉండాలి మీరు అంతే.